ఈరోజు మనం కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసాను. ఒక బాణలు తీసుకుని ఆ బాణల్లో ఇలా కోరిన కొబ్బరిని వేసేసాను. వేసిన తర్వాత పం బెల్లాన్ని కూడా తీసుకున్నాను ఇలాగా. అలానే ఇలాచీని కూడా దంచి ఉంచుకున్నాను. ఇలాచీని కూడా ఇలా పౌడర్ చేసుకుని ఉంచుకున్నాము. అలానే ఇప్పుడు బెల్లాన్ని కూడా తీసి మనం బాణల్లో వేసుకుందాం. బెల్లం మనం ముక్కలు చేసి ఉంచుకున్నాం కదా, ఈ బెల్లాన్ని కూడా తీసి కొబ్బరిలో వేసి కాసేపు వేయిద్దాం. అంటే ఇప్పుడు బెల్లం హీట్ వలన ఏమవుతుందంటే బెల్లం కరిగిపోతుంది కదా, స్టవ్ ఆన్ చేసి ఉంచాం కాబట్టి కరిగిపోతుంది. అప్పుడు ఆ కొబ్బరి కూడా దాంట్లో ఉడుకుతుంది. చూసారా, ఇలాగా బెల్లాన్ని ప్లస్ కొబ్బరిని కూడా మనం ఇలా వేయించుకుందాం. వేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇలా కలుపుతూ ఉంటే బెల్లం కరుగుతుంది, కరిగి కొబ్బరి కూడా దాంతోపాటు ఉడుకుతుంది. మనం బెల్లం ప్లస్ కొబ్బరి వేసుకున్నాం కదా, దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసాము. ఇలా బాగా కలపాలి. ఇలా కలిపి ఎర్రగా వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అంటే ఫ్రై అంటే ఎందుకు అంటున్నానంటే బెల్లం ప్లస్ కొబ్బరి రెండు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. అలా బాగా వేయించిన తర్వాత కలిపిన తర్వాత రెడ్గా అవుతుంది, బ్రౌనిష్ గోల్డెన్ బ్రౌనిష్ వస్తుంది. అప్పటి వరకు అలా వేయించుకుంటూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. చూసారా ఎంత బ్రౌనిష్ కలర్ వచ్చిందో. ఇలా బాగా వేగాలి. వేగేంత వరకు మనం ఇలాగా కద కలుపుతూనే ఉండాలి. సో అప్పుడు ఉండ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇప్పుడు చల్లారుతూ ఉన్నప్పుడు మనం ఇలా ఉండలు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవటమే. అయితే కొంచెం నెయ్యి రాసుకొని చేతికి ఉండ చేసుకుంటే విడిపోకుండా ఉండ చాలా బాగా వస్తుంది. సో కొంచెం నెయ్యి రాసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఇలాగా చుట్టేసుకోండి. ఉండ చుట్టేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఇది పిల్లలకు కూడా చాలా మంచిది. ఐరన్, ఎందుకంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లం ఐరన్ కాబట్టి మీరు బెల్లాన్ని చూస్ చేసుకునేటప్పుడు కూడా, కొనుక్కునేటప్పుడు కూడా ఇందులో పంచదార బెల్లం ఒకటి, నెక్స్ట్ చెరకు బెల్లం ఒకటి ఉంటుంది. ఆ చెరుకు బెల్లం తీసుకోండి, అదే ఇలా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్త్కి కూడా మంచిది. సో మంచి టేస్టీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో ఎలా ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Please watch my videos, like, share and subscribe to my channel. ఈ ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్. కొబ్బరి ఉన్నప్పుడల్లా ఒక మూడు నాలుగు చిప్పలు ఉన్నాయి, దాన్ని మనం కొబ్బరి కోరేసుకొని బెల్లాన్ని మనం బాణల్లో వేసుకొని కొంచెం ఫస్ట్ కొబ్బరిని వేయించేసుకొని తర్వాత బెల్లాన్ని కూడా వేసుకొని ఆ రెండింటిని ఇలాగా కలిపేసుకొని బాగా వేయించుకున్న తర్వాత, అంటే బాగా కలిపిన తర్వాత మాడకుండా అడుగంటకుండా బాణల్ని ఇలా చేసుకుంటే టేస్టీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి. So please watch my videos, like, share and subscribe to my channel. Thank you.